బ్రెస్ట్ చూపించి చికెన్ పికిల్స్ అమ్మేస్తున్నారు. పికిల్స్ మీరే చేసుకోండి, దే తినండి, బూతులు తినకండి.
సోషల్ మీడియాని ఫాలో అయ్యే వారికి అలేఖ్య చిట్టి పికిల్స్ సిస్టర్స్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయిన ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు మిలియన్స్ కొద్దీ వారికి ఫాలోవర్స్ ఉన్నారు. ఆ క్రేజ్ ని ఉపయోగించుకునే గత కొన్నేళ్లుగా పచ్చళ్ళ వ్యాపారం చేస్తూ మంచి లాభాలను గడించారు. అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇప్పుడు ఇదే పేరు వినిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఒకటే ఆడియో, ఒకటే ట్రోల్స్. ఎవరు చూసినా అలేఖ్య చిట్టి పికిల్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ అలేఖ్య చిట్టి పికిల్స్ ను ఒక రేంజ్ లో ట్రోల్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో పచ్చళ్ళు బిజినెస్ చేస్తూ పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఫాలోవర్స్ ని పెంచుకున్నారు. అయితే ఇంత రేట్లు ఎందుకు అని అడిగినందుకు కస్టమర్ ను నోటుకొచ్చిన బూతులు తిట్టడం, ఇష్టం వచ్చినట్టు వాగడంతో ఈ అక్క చెల్లెలపై నెటిజన్లు ఒక రేంజ్ లో ఫైర్ అవుతున్నారు.